ఏసీ సుబ్బరాయుడు గారు సీనియర్ మోస్ట్ తహసీల్దార్ అయ్యుండి నంద్యాల డివిజన్ స్థాయి నుండి జిల్లా స్థాయికి పోయినా పోయినటువంటి నాయకుడు మాట్లాడాల్సిన మాటలు కాదు ఇవి. హుందాగా వ్యవహరాల్సిన వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అతనికి. విఆర్ఓలో వాస్తవం చెప్పాలంటే వెట్టి చాకిరీ చేస్తున్న పనులు కూడా చాలా ఉన్నాయి. అవేవి గుర్తించకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, మేము కూడా తిరిగి మాట్లాడితే తలకాయ నువ్వు ఎత్తుకోలేని పరిస్థితి ఉంటుంది. దయచేసి మీకు ఒకటే హెచ్చరిస్తున్నాము, సమయం పాటించు. రాష్ట్ర స్థాయిలో ఉన్నావు కాబట్టి ఏదైనా సమస్యలు వస్తే మనదంతా ఒక రెవెన్యూ ఫ్యామిలీ కాబట్టి రెవెన్యూ ఫ్యామిలీలో కుటుంబ పెద్దగా ఉండి సమస్యను పరిష్కరించేటట్లు చొరవ తీసుకోవాలి. కానీ సమస్యను జటిలం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే ఉండదు. దయచేసి ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, మీరు సమయం పాటించండి. మేము కూడా రెవెన్యూలో ఫ్యామిలీలో ఒక సభ్యులమే. మమ్మల్ని రెచ్చగొట్టే విధానానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకుపోవద్దని మీ ద్వారా కోరుచున్నాం.
లేదా? ఇంత కష్టపడి పనిచేసిన తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ దొరకకపోతే ప్రైవేట్గా కేవలం వీఆర్ఓలే సొంత ఖర్చులతో కంప్యూటర్ ఆపరేటర్ని పట్టుకొని పని చేయిస్తున్నారు. ఈ కష్టం గుర్తించకుండా నువ్వు సింపుల్గా ఒక్క మాటలో మా మనోభావాలు దెబ్బతీసేటట్లు మాట్లాడినావు. అట్లే ఎన్నికల విధులు బిఎల్ఓలు మాత్రమే నిర్దు నిర్వర్తిస్తారు అన్నారు. మరి ప్రతి వీఆర్ఓ కూడా బిఎల్ఓనే అనే మాట మీకు తెలియదా? జిల్లాలో ఉన్న ఎనిమిది వందల మంది వీఆర్ఓలలో తొంభై పర్సెంట్ తొంభై ఐదు భాగాలు ప్రతి ఒక్క వీఆర్ఓ కూడా బిఎల్ఓగానే విధులు నిర్వర్తిస్తున్నాడు. మరి అది కూడా మేము చేయలే అంటున్నాం. ఈ పంట నమోదులు ఎంపీఈఓలు చేస్తున్నారు అంటున్నాం. కానీ ఎంపీఈఓ, వీఆర్ఓ, హార్టికల్చర్ ఆఫీసరు ముగ్గురు కలిసి ఒక టీమ్గా మాత్రమే క్రాప్ బుకింగ్ చేస్తారు. మరి ఆ విషయం కూడా మీకు తెలియదా అనే మాట నేను అడుగుతా ఉన్నాను. ఇక మేము అడిగిన ప్రతిసారి ఇప్పుడు వీఆర్ఓలు బాగా స్ట్రగుల్ చేస్తున్న విషయము ప్రమోషన్ల విషయం. ఈ విషయంలో మేము ఏ రోజు పోరాడినా కూడా ఏపీఆర్ఎస్సీ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు, వీళ్ళు అనవసరంగా రాజకీయాలు చేస్తున్నారు, వీళ్ళకి ప్రమోషన్లు ఉన్నాయని తప్పుడు మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి మాకు ఎటువంటి ప్రమోషన్ ఛానల్ లేదు. ఈ విషయంలో కూడా మీరు ఎప్పుడు కూడా ఖండించి ఉన్నాయి అంటున్నారు. మరి ఉంటే మాకు ఎందుకు కలిగించట్లేదు ప్రమోషన్లు? గత ఎనిమిదేళ్ల నుంచి మీరు ఎవరికి ఇప్పించినారు? అదేవిధంగా మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ రోజు కానీ రేపు కానీ జిల్లా నాయకులమంతా మాట్లాడుకొని మా మనోభావాలను దెబ్బతీసిన అతను క్షమాపణ కోరేంత వరకు అందరం కలిసి కలెక్టర్ గారిని కలిసి ఆలోచన చేస్తున్నాము. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి మాట్లాడేటప్పుడు పని ఎవరు చేస్తున్నారు ఏమి అనే విషయంలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలని. మీకు క్యాడర్ ఉంటే ఉండొచ్చు, కానీ మాకు కూడా మనోభావాలు ఉంటాయి. మా మనోభావాలు దెబ్బతీసేటట్లు దయచేసి మాట్లాడొద్దని మీడియా ముఖంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.
ఏపీఆర్ఎస్సీ నాయకులు గత నిన్నటి దినము ప్రెస్ మీట్ పెట్టి విఆర్ఓలు ఎలాంటి పని చేయటం లేదు, అన్ని పనులు తామే చేసుకుంటున్నామనడము దారుణమైన చర్యగా మేము అభివర్ణి అభివర్ణిస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క పనికి కూడా విఆర్ఓ ముందుండి పని చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలుసు అది. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు అనేవాళ్ళు ఆత్మవిమర్శన చేసుకోవాలా. ఎందుకంటే ఏ ఏ పని చేయాలంటే బిఎల్ఓలుగా విఆర్ఓలు ఉన్నారు, సూపర్వైజర్లుగా విఆర్ఓలు ఉన్నారు, క్రాప్ బుకింగ్ క్రాప్ బుకింగ్ దానికి కూడా విఆర్ఓలు అటెండ్ అయ్యి క్రాప్ బుకింగ్ చేస్తున్నారు. మాకు కూడా విఆర్ఓకు సుమారు యాభై తొమ్మిది విధులను ఏర్పాటు చేశారు. అవి ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు చేశారు కానీ కేవలం పాస్బుక్లు మాత్రమే చేస్తున్నారనడము దారుణమైన దారుణంగా ఉంది. ప్రతి ఒక్క పని విఆర్ఓ చేస్తున్నారు. ఇలాంటి చర్యలు, ఇలాంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని మేము అసోసియేషన్ ద్వారా కోరుతున్నాము.
Sriteja cooling mineral water వివాహాది శుభకార్యములకు, ఫంక్షన్లకు, ఇళ్లకు, షాపులకు, ఆఫీసులకు సప్లై చేయబడును ప్యూరిఫైడ్ వాటర్. ఫోన్ చేసిన పదహైదు నిమిషములలోపు వాటర్ క్యాన్లు డెలివరీ చేయబడును. సంప్రదించవలసిన అడ్రస్ శ్రీనివాస కాలేజీ ఎదురుగా షిరిడి సాయి ట్రేడర్స్ పక్కన, పద్మావతి నగర్ మెయిన్ రోడ్, నంద్యాల. శుచి శుభ్రతతో కూడిన ప్యూరిఫైడ్ వాటర్ సప్లై చేయబడును. సంప్రదించవలసిన phone number seven double nine five triple nine two eight one, seven double nine five triple nine two eight two, seven double nine five triple nine two eight three.
Hi, నేను మీ సమీరా భరద్వాజ్ని. ఆ, Nandyal news నైన్కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.